ప్రజాస్వామ్యంలో ఎవరి మీద దాడిని మనం అలో చేయకూడదు అండ్ ఎలాంటి హింసనైనా ఖండించాలి. అండ్ అదే సమయంలోనే జర్నలిజం ముసుగులో రోత, కంపు, అసహ్యపూరితమైన కథనాలు, తంబనైల్స్, హెడ్డింగ్స్ పెట్టి ఎవడో ఒకడు మా మీద రాళ్ళేంట్రా బాబు, మాకు కాసింత అటెన్షన్ వస్తుంది అని చెప్పేవైనా ఆశించే అటెన్షన్ సీకర్స్ అనాలా, బరి తెగించిన వాళ్ళకి ఏం పేర్లు పెట్టాలో తెలియదు. అంత నీచం జర్నలిజం ముసుగులో. అయితే ఆ టీవీ ఛానల్ ఆఫీస్ మీద బీఆర్ఎస్ వాళ్ళు దాడి చేసిన తర్వాత ఆ తర్వాత పరిస్థితులు గమనిస్తే రాత్రి వరకు ఈ బరి తెగించిన వాళ్లకు అది కాసింత క్రమశిక్షణ నేర్పించిందేమో అని చెప్పి అనిపించింది సీరియస్లీ. ఎందుకంటే హైదరాబాద్లో ఒక టీవీ ఛానల్ మీద అయితే దాడి జరిగింది కదా, ఎందుకు ఏ టీవీ ఛానల్ కూడా డిబేట్ పెట్టలేకపోయింది? ఒక ఆయన భార్యాభర్తల గురించి డిబేట్ పెట్టారు, రోజు రాజకీయాలేనా మనకు అని ఒక ఆయన భార్యాభర్తల గురించి డిబేటు, ఇంకొకరు ఏదో ఇంకేదో రాజ్యాంగంలో మార్పు చేర్పులని ఎవరో కలలు కంటూ ఉన్నారు, దాని గురించి ఒక ఆయన, అంతే. ఇంకొక ఆయన వాళ్ళకి యథావిధిగా మామూలు అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి మీద చిమ్మడం ఏదైతే ఉందో విషయం అది చిమ్ముకోటి. ఎవరు కనీసం ఈ అంశం మీద ఒక డిబేట్ నిర్వహించే పని కానీ బాబా ఆ పని కానీ చేయలేకపోయారు. ఒకవేళ వీళ్ళు ఈ దాడి చేసిన వాళ్ళల్లో ఎక్కడైనా కనుక బహుశా కడప వాళ్ళు, అనంతపురం వాళ్ళు, రాయలసీమ వాళ్ళు ఏ ఒక్కరైనా ఎక్కడైనా కనుక లింకులు దొరికితే అప్పుడు పెడతారు, రాయలసీమ రౌడీలు, కడప రౌడీలు, జగన్ పంపించిండు, ఓ ఇక్కడికైనా జగనే పంపించిండు, కసి ఈ విధంగా తీర్చుకుంటున్నాను. వాళ్ళు ఎవరు దొరికినట్లేరు. ఆ కడప వాళ్ళు, ఆ రాయలసీమ వాళ్ళు ఎవరు దొరికినట్లేరు దాంట్లో. ఇక్కడ ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నట్లేరు మరి దాంట్లో రాళ్ళేసిన వాళ్ళలో. ఇదంతా ఒక ఎత్తు అయితే అబ్బో మరి కొందరు జర్నలిస్ట్ ముసుగులో వచ్చేసారా బాబు, వాళ్ళు ఇంక నీతులు మామూలుగా చెప్పరు. వచ్చి ఒక ఆయన అంటూ ఉన్నారు, మొన్న మహా న్యూస్ మీద, మొన్న సాక్షి మీద దాడి, ఇప్పుడు మహా న్యూస్ మీద దాడి, ప్రజాస్వామ్యంలో ఈ దాడులు కరెక్ట్ కాదు, మహా న్యూస్ మీద దాడిని ఖండిస్తున్నాం, మొన్న సాక్షి మీద దాడిని కానీ ఖండిస్తున్నాం. అరే బాబు, సాక్షి మీద దాడి జరిగి రెండు వారాలు దాటిపోయింది. కొమ్మినేని శ్రీనివాసరావు అని అంత సీనియర్ జర్నలిస్ట్ని అరెస్ట్ చేసి ఆయన బయటకు కానీ వచ్చేసి పది రోజులు దాటిపోయింది. అలాగే బయటకు కూడా వచ్చేసి పది రోజులు దాటిపోయింది ఆయన. ఈ పది రోజులు అయింది బయటకు వచ్చి, సోమవారం అంటే మళ్ళీ సోమవారం, ఎనిమిది రోజులే. అప్పుడేమైంది సాక్షి మీద దాడులు ఖండించడం, కొమ్మినేని అరెస్ట్ చేయడానికి అడ ఆయన ఒక జీరో పాయింట్ వన్ పర్సెంట్ అని ఆయన ప్రమేయం ఉందా? ఇప్పుడు ఖండిస్తున్నారు. ఎందుకంటే ఈ ఒక ఛానల్ మీద, తెలుగుదేశం పార్టీ ఛానల్ మీద కనుక దాడిని, చెత్త చెత్త మాటలు మాట్లాడిన దాడిని ఖండించి ఏమైంది సాక్షి మీద అప్పుడు ఏం వాళ్ళ ప్రమేయం లేకుండా దాడి చేస్తే నోట్లో ఏం పెట్టుకున్నామని ఆ మాజీ ఐఏఎస్ అడిగిండ్రు ఆయనే.
పివిఎస్ శర్మ గారు కానీ ట్వీట్ చేశారు, ఇప్పుడు గొంతులు బలేసించుకుంటున్నారు సాక్షి మీద దాడి జరిగినప్పుడు నోర్లలో ఏమున్నాయి అని. అంటే ఏమున్నాయని అంటే ఏమైనా పప్పర్మెంట్లు తింటుంటా, ఐస్ క్రీమ్ తింటుంటా, పానీపూరి తింటుంటా అని ఆయన మీనింగ్ కావచ్చులేండి. నోర్లలో ఏమున్నాయంటే అట్లా అంటారని చెప్పి ఎప్పుడో జరిగితే ఈరోజు సాక్షి మీద దాడిని ఖండిస్తారంట. ఏం కథలు మింగుతారు అయ్యా నిజంగా, సీరియస్లీ. ఎట్లాంటి వాళ్ళు చూడండి, వీళ్ళు నీతులు చెబుతారట, వీళ్ళు జర్నలిస్టులట, వీళ్ళు సమాజానికి ఉపయోగపడతారంట. నాశనం చేస్తున్నారు, నాన్ సెన్స్. జనం తిరగబడాలి ఇటువంటి వాళ్ళ మీద అని తిరగబడి ఇంకా అది కానీ ప్రజాస్వామిక పద్ధతిలోనే మారండి రాయ్యా కొంచెమైనా. ఎందుకు జనానికి అసహ్యం కలుగుతుంది మిమ్మల్ని చూస్తూ ఉంటే. మీరు మీ తమ్మనేల్స్, మీ జర్నలిజం అంటే దాన్ని, మీ పాతికులు జడ.